Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం గురువాయూరు గూడెం, గురువాయిరెడ్డి గూడ గ్రామం, జంగారెడ్డిగూడెం జిల్లాలో ఉండ ద్వారకా తిరుమలకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న మద్ది ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చాము. చూడండి, ఈ ఆంజనేయ స్వామి మద్ది చెట్టులో మద్ది చెట్టు త్వరలో వెలిసాడంట. ఇదంతా పైన యార్చీలు ఇట్లా కట్టారు కానీ ఆంజనేయ స్వామికి అయితే గుడి లేదు. మీరు వచ్చినప్పుడు చూడండి, ఆయన వెనక మద్ది చెట్టు ఉంటుంది. మద్ది చెట్టు అదే దాన్ని ఏమంటారు, కాండం ఉంటుంది. మీకు చుట్టూతా కూడా చూపిస్తారండి. చాలా బాగుంటుంది గుడి అయితే మాత్రం. ఈయన మహిమగల ఆయనంట. ఇక్కడ ఏది మొక్కుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుద్దంట చెప్తారు. ఇప్పుడు ఏ ఎక్కడైనా సరే దేవాలయాల లోపల ఫోటోలు వీడియోలు నిషేధం, బయట మాత్రం తీసుకోమన్నారు అడిగితే, అందుకని బయట తీస్తున్నా. ఈ బయట ఇది మాత్రం భలే సుందరంగా చక్కగా కట్టారన్నమాట మండపం. లోపలైతే గుడి లేదు. మీకు నేను ఆ మద్ది చెట్టు కూడా చూపిస్తాను వెనక్కి వెళ్ళి. కాణిపాకంలో లాగా ఇక్కడ కూడా నక్షత్రం అని ఉంది. ఒక్కొక్క నక్షత్రం అనికి ఒక్కొక్క చెట్టు, అదే ఎప్పుడు ఏ తిథి ఏ నక్షత్రం పుట్టితే ఏ చెట్టుకు పూజ చేయాలి ఏంటి అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కూడా సేమ్ కాణిపాకంలో ఉన్నట్టు. మీకు నక్షత్రవనం గురించి చెప్పాను కదా కాణిపాకంలోది, ఇది కూడా అంతే. ఇగో ఇక్కడ ఇంకా నయ్యం, నక్షత్రవనం ఒక్కటే కాదు, ఇదిగో రాశివనం అంటే ఇది. ఏ రాశి పుట్టిన వాళ్ళకి ఏ చెట్టు అవన్నీ, ఇది రాశివనం. ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళి మద్ది చెట్టుని చూద్దాం. చూడండి, ఇదే మద్ది చెట్టు. అది పైన కనపడుతుంది చూడండి మద్ది చెట్టు. ఆ చెట్టు వరకు పైన ఏమీ ఉండదు అన్నమాట. పైన అంతా ఓపెన్గానే ఉంటుంది, చుట్టూత మాత్రం ఇలా కట్టారు. ఈయన ఇలా కోరుకున్నారంట పైన లేకుండా. అయితే కొంచెం ముందుగా వచ్చాము, అందుకని మేము దర్శనం చేసుకున్నాం. మా వాళ్ళంతా అక్కడ ద్వారం దగ్గర నిలబడ్డారు. ఇంకా ఏదో అలంకరణ చేస్తారంట, అందుకని ఆపేశారు దర్శనం. కానీ ఆంజనేయ స్వామి పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి, పక్కనే ఉంది. ఇదే వెంకటేశ్వర స్వామి గుడి. అడుగుదాం లోపల తీనిస్తారని. లోపల సీసీ కెమెరాలు ఉన్నాయి అంట, వద్దమ్మా బయటికి వెళ్ళి తీసుకో అని అన్నారు. అది స్వామివారి ఉత్సవ విగ్రహాలు, అద్దాల మండపం ఉంది చూడండి.
ఇది లోపల ఉందే వెంకటేశ్వర స్వామి. ఇక్కడ కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయి చూడండి. పొంగళ్ళ పొంగించుకోవటానికి ఇవన్నీ ఇటంతా ఉన్నాయి. అన్ని సౌకర్యాలతోనే ఉన్నాయి ఇక్కడ. ఇది మొన్న ఒకసారి మేము వచ్చినప్పుడు మరీ ఎంత బాగలేదు, చానాళ్ళు అయిందిలే వచ్చి. ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఉంది.